ఐదు ఏళ్ల బాలికకు అరుదైన శస్త్రచికిత్స, కీ హోల్ పద్ధతిలో మెదడులో గడ్డకట్టిన రక్తాన్ని తొలగించిన వైద్యులు. నెల్లూరులో మొట్టమొదటిసారిగా విజయవంతంగా చేసిన అపోలో వైద్యులు. అపోలో హాస్పిటల్లో అధునాతనమైన వైద్య పరికరాలు వివరాలు వెల్లడించిన doctor Sriram Satish, doctor Venkat. Nellore Apollo speciality హాస్పిటల్లో ఐదు ఏళ్ల చిన్నారికి వైద్యులు అరుదైన శస్త్రచికిత్సను నిర్వహించారు. కేవలం పెద్ద నగరాలకే పరిమితమైన అధునాతన పద్ధతుల్లో శస్త్రచికిత్స నిర్వహించి ఆ చిన్నారికి పునర్జన్మను ప్రసాదించారు. ఈ పద్ధతి ద్వారా ఎండోస్కోపీ, మైక్రోస్కోపీని ఉపయోగించి అతి చిన్న చిన్న కత్తితో మెదడులో గడ్డ కట్టిన రక్తాన్ని పూర్తిగా తొలగించినట్లు డాక్టర్ శ్రీరామ్ సతీష్, డాక్టర్ వెంకట్ పేర్కొన్నారు. శస్త్రచికిత్సను నిర్వహించడం నెల్లూరులో ఇదే ప్రథమం అని తెలియజేశారు. ఈ కీ హోల్ విధానం ద్వారా శస్త్రచికిత్స చేయడంతో బాలిక కేవలం గంటల వ్యవధిలోనే కోలుకుందని, రెండు రోజుల్లోనే పూర్తి ఆరోగ్యంతో డిశ్చార్జ్ అయినట్లు వెల్లడించారు. విలేకరుల సమావేశంలో బాలికతో పాటు న్యూరో విభాగం వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం నమస్కారం అండి. నా పేరు doctor Venkat, neuro surgeon, Apollo speciality hospitals, Nellore.
లో వాయిస్ వస్తుంది.
ఇటీవల ఈ పాప చిన్నారి ఐదేళ్ల అమ్మాయి బైక్లో వెళ్తుండగా పడిపోయింది. పడిన దానివల్ల బ్రెయిన్లో టెంపరల్ లోబ్ అని ఈ సైడ్లో చాలా పెద్ద బ్లడ్ క్లాట్ వచ్చింది. పాపం వాళ్ళ వాళ్ళని చూడాలి, చాలా కంగారు పడిపోయి ఆ రోజు అర్జెంటుగా వెంటనే తీసుకురాగలిగారు గూడూరు నుంచి. తీసుకొచ్చిన తర్వాత పాప బాగానే మాట్లాడుతుంది, కానీ మరుసటి రోజు చూస్తే కొద్దిగా స్కాన్లో మళ్ళీ స్కాన్ చేసిన దాంట్లో క్లాట్స్ చాలా పెరిగాయి. నార్మల్గా అయితే అలాగే ఉంచేస్తే ఆ క్లాట్ పెరగడం వల్ల బ్రెయిన్లో ముఖ్యమైన నరాలు నొక్కోవడం వల్ల మాట పడిపోవడం, చీకాలు పడిపోవడం, స్పృహ లేకుండా పోవడం ఇలాంటివి జరుగుతుందని వాళ్ళకి పూర్తిగా విశ్లేషించిన తర్వాత మేము కొత్తగా ఒకటి ఆలోచించాం. చిన్న చిన్న పాపకి పెద్దగా తలకు ఆపరేషన్ చేసి ఎముకకి బుర్ర తీసేసి తర్వాత దాన్ని పొట్టలో పెట్టి వెంటిలేటర్లో పెట్టి ఇన్ని ఇబ్బందులు పెట్టడం కంటే అధునాతనిక పద్ధతిలో అంటే ఎండోస్కోప్, మైక్రోస్కోప్ వాడి minimally invasive keyhole craniotomy. Keyhole అంటే మనం తాళం వేస్తాం కదా, అంత చిన్న క్రేనియోటమీ. చూసారంటే కొంచెం తిరుగు పాప ఇక్కడ. సో ఈ పార్ట్లో మీకు అసలు కుట్లేసిన కూడా తెలియట్లేదు చూడండి, చాలా చిన్న క్రేనియోటమీ, ఒక రూపాయి నాణ్యం అంత ఉంటుంది. అంత తీసిన దానివల్ల పాపకి పూర్తిగా వెంట్రుకలు తీయాల్సిన అవసరం రాలేదు. సర్జరీ అయిన గంటకే కోలుకునింది. తర్వాత రెండో రోజు డిశ్చార్జ్ అయిపోయింది. పురా పాతకాలంలో అయితే పెద్ద క్రేనియోటమీ చేసి ఒక వారం పది రోజులు వెంటిలేటర్లో పెట్టేసి చాలా ఇబ్బంది పడేది. చిన్న పాపకి ఇంత ఇబ్బందులు పెట్టకూడదని చెప్పి ఆ, మేము టైంకి clots minimal invasive keyhole పద్ధతి ద్వారా తీయడం వల్ల రెండోసారి నెల్లూరులో ఇదే మొదటిసారి చేశారని నేను అనుకుంటున్నాను. చిన్నపిల్లల్లో తలకి ఈ పార్ట్లో దెబ్బ తగిలి క్లాట్స్ తీయడం అనేది ప్రాబబ్లీ నెల్లూరులో మొదటిసారి అనుకుంటున్నాను. అదే పత్రికా విలేకరులకి చెప్దామని ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది. పెద్దగా బ్రెయిన్ని డిస్టర్బ్ చేయకుండా మనం ఒక చిన్న హోల్ నుంచి వెళ్ళి తీయడం వల్ల క్లాట్స్ పూర్తిగా వచ్చేసాయి. ఆ, పాపకి భవిష్యత్తులో మెమరీలో కానీ, చదువుకోవడంలో కానీ, జ్ఞాపక శక్తి కానీ, మాటల్లో కానీ ఏ ప్రాబ్లం రాదు. ఆ, పాప చేత కావాలంటే ఒక చేత మాట్లాడిస్తాను. చేసిన తర్వాత నీకేమైనా ఇబ్బంది ఉందా? నొప్పి ఉందా? ఎంత ఉంది నొప్పి? కొంచెం ఉందా, ఎక్కువ ఉందా? సరే, వాంతులు ఏమైనా అవుతున్నాయి ఇప్పుడు? బాగా ఆడుకుంటావా?
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.